Hi viewers, welcome to my channel. ఈరోజు నేను జంతికలు క్రిస్పీగా స్వీట్ షాపులో దొరికే విధంగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. బియ్యం పిండితో బటర్ ఏమీ లేకుండా ఈజీగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో ఒకసారి చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ముందుగా జంతికల కోసం మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఒక కేజీ బియ్యానికి హాఫ్ కేజీ శనగపిండి అయితే కరెక్ట్ సరిపోతుంది. ఒక స్పూన్ వాము, రెండు స్పూన్ల కారం పొడి, తగినంత ఉప్పు, రెండు స్పూన్ల ఆయిల్ని వేడి చేసి వేసుకోవాలి. పిండికి ఆయిల్ పట్టేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకసారి పోయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. జంతికల పిండి మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే జంతికలు బాగా వస్తాయి. కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. జంతికల గొట్టంలో ఇలా స్టార్ షేప్ ఉన్నదాన్ని తీసుకొని జంతికల గొట్టం చుట్టూ ఇలా ఆయిల్ రాసుకోవాలి. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక జంతికల గొట్టంతో ఇలా జంతికలు వేసుకోవాలి. ఈ స్టైల్లో ఒకసారి జంతికలు చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా జంతికలు వేసుకోవాలి. ఒకవైపు జంతిక వేగాక రెండో వైపు ఇలా తిరిగేసి రెండు వైపులు జంతికలు ఇలా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు జంతికలను ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో జంతికలు చేయండి, చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన ఈ విధంగా చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, welcome to Teja food secrets. ఈరోజు నేను అందరూ ఇష్టంగా తినే స్వీట్ గులాబీ పువ్వులను ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే క్రిస్పీగా వస్తాయి. ముందుగా పిండి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు మైదా పిండిని, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు చక్కెర వేసుకొని అన్నీ కప్పుతో కరెక్ట్గా కొలతలు తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. అందులోనే చిటికెడు ఉప్పు వేసి ఫస్ట్ పిండిని ఇలా స్పూన్తో కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడే స్పూన్తో ఇలా ఒక రెండు నిమిషాల పాటు పిండిని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని మినిమం రెండు నుంచి మూడు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత పిండి ఇలా కంటెస్టెంట్లో ఉంటే సరిపోతుంది. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉండాలి. మళ్ళీ గులాబీ పువ్వులు వేసే ముందు పిండిని ఒకసారి మళ్ళీ ఒక నిమిషం పాటు స్పూన్తో కలుపుకొని కడాయి వేసుకొని డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటే ఈ ఫ్లవర్స్ వేసే ఈ చట్రాన్ని కూడా బాగా వేడి చేసుకోవాలి. దీనిని మినిమం ఒక పది నిమిషాల పాటు వేడి చేయాలి. అప్పుడే ఫ్లవర్స్ వేగంగా వస్తాయి. ఫ్లవర్స్ చేయకుండా ముందే ఒక పది నిమిషాల పాటు ఆయిల్లో దీనిని ఇలా డిప్ చేసుకొని ఉంచుకోవాలి. ఇది బాగా వేడయ్యాక ఇలా పిండిలో ముంచి తీస్తే ఫ్లవర్స్ కరెక్ట్గా వస్తాయి. ఫస్ట్ రెండు ఫ్లవర్స్ అంతగా రావు. ఇలా చాకతో తీసుకుంటే ఫ్లవర్స్ వచ్చేస్తాయి. మరి ఎక్కువ మాడిపోకుండా ఇలా వేగిపోతే తీసేయాలి. ఒక మూడు నాలుగు ఫ్లవర్స్ తర్వాత ఇలా దాని మటుకదే వచ్చేస్తుంది. ఈసారి గులాబీ పువ్వులు చేసేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.